ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
నవతరం పార్టీ తరపున గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసేందుకు తనకు టికెట్ ఇచ్చినందుకు న్యాయవాది డాక్టర్ దుక్కిపాటి రాధాకృష్ణమూర్తి గారు హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఆయన తప్పక గుడివాడ అసెంబ్లీ అభ్యర్థిగా విజయం సాధిస్తానని, ప్రస్తుతం గుడివాడ నియోజకవర్గం ఇరవై సంవత్సరములు వెనక్కి వెళ్ళిపోయిందని, టీడీపీ వైసీపీ పార్టీలను ప్రజలు నమ్మడం లేదని, గుడివాడ నియోజకవర్గాన్ని ఇరు వర్గాలు మోసం చేశాయని, తనను గెలిపిస్తే గుడివాడను అభివృద్ధి పథంలో నడిపిస్తానని, పుట్టి పెరిగిన ఊరికి రుణం తీర్చుకుంటానని, గుడివాడ కంకిపాడు రోడ్డుని గ్రీన్ ఫీల్డ్ రహదారిగా మారుస్తానని, గుడివాడ పట్టణ రూపురేఖలు మారుస్తానని, జొన్నపాడులో ఉన్న డంప్ యార్డుని ప్రమాణ స్వీకారం చేసిన మర్నాడు తొలగించి దూరంగా దానిని పెడతానని, అలాగే గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాలను రహదారులను అభివృద్ధి కృషి చేస్తానని, ఆక్వారంగం అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే చిన్న తరహా పరిశ్రమలను తీసుకొని వచ్చి గుడివాడలో నిరుద్యోగులకు ఉద్యోగ సదుపాయాలను కల్పిస్తానని, గుడివాడ పట్టణంలో అంతర్గత డ్రైనేజీ ఏర్పాటు చేసి గుడివాడను సుందరంగా తీర్చిదిద్దుతానని, అలాగే గుడివాడ బిడ్డగా నా రుణం తీర్చుకుంటానని, అలా తీర్చుకోని పక్షంలో నన్ను బహిరంగంగా శిక్షించమని గుడివాడ ప్రజలకు విన్నవిస్తున్నాను. టీడీపీ వైసీపీ పార్టీలను మరోసారి నమ్మి మోసపోవద్దని, తనకి ఒక్క ఛాన్స్ ఇప్పించమని, గుడివాడ బిడ్డగా గుడివాడ ప్రజల రుణం తీర్చుకుంటానని గుడివాడ గడ్డ మీద ప్రమాణం చేసి చెబుతున్నానని ఆయన పత్రికా ముఖంగా తెలియజేశారు.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.